నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు నిన్నొచ్చి ఎవరు ఓటు వాళ్ళు సద్వినియోగం చేసిన దానికి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిన్న జరిగిన చిన్న చిన్న సంఘటనలకు జేసీ కుటుంబం ఓటమి భయంతోనే నిన్న ఈ సంఘటనలు అన్నీ కూడా జరగడం జరిగింది. దాంతోపాటు వీళ్ళకందరికి కూడా నేను ముందు నుండి చెప్తాడా, పవన్ కుమార్ రెడ్డి మా తమ్ముడు జ్యోతిషంతో నేను జాతకాలు చెప్తాండా, గెలుస్తాడని చెప్పినప్పుడు కూడా ఖచ్చితంగా రేపు నెల 5వ తేదీ నుండి అదే పెట్టుకో వృత్తిగా అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా నేను మళ్ళా కూడా విజయం సాధిస్తాండా. ఇక్కడ ఉన్నటువంటి తాడిపత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు నాకు అండగా ఉండారు. మరవలేను, ఎందుకంటే మరోసారి కూడా నా విజయానికి తోడ్పడినారు. నేను మరోసారి కూడా చెప్తున్నా, ఏ ఒక్క సంఘటనకు కానీ ఏ దానికి కానీ నాకు ఎలాంటి సంబంధాలు లేవు. పోలీసు అండదండలు పెట్టుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి విచ్చలవిడిగా, నేను చెప్పేది కాదు, వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని చెప్పను, ఒక్కొక్క వెహికల్ వెనకల 50-60 మోటార్ సైకిళ్ళు వేసుకొని తిరగడం జరిగింది. ప్రతి బూతు కాటికి ప్రజలను భయభ్రాంతులు చేసి ఓటింగ్కు రాకూడదనే ఒక ఆలోచనతో, ఓటమి భయంతోనే ఇవన్నీ చేయడం జరిగింది అస్మిత్ రెడ్డి కానీ ప్రభాకర్ రెడ్డి కానీ. ఎందుకు చెప్తానంటే ప్రజల్లో భయం చేకూరితే నాకేమన్నా ఓట్లు వస్తాయేమో ఒకటి, రెండోది భయపడి ఎవరు ఓటింగ్ కన్నా రాకోకుండా పోతారనుకున్నాడు. పాపం అతని కలగానే మిగిలిపోయింది. ఓటర్లు అయితే మేము వైఎస్ఆర్సీపీ ఈ పార్టీకి మాకు వచ్చినటువంటి సంక్షేమ పథకాలకు మేము తీసుకున్నాం కాబట్టి మేము కృతజ్ఞతాభావంతో వైఎస్ఆర్సీపీకి ఓటేస్తాం. కనుక తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ఓటర్లకు అందరికీ కూడా మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఏంటికంటే ఇంత పెద్ద ఎత్తున నేను చూసినప్పటి నుండి 7-8 ఎలక్షన్లు తాడిపత్రిలో నేను గమనిస్తానే ఉన్నాను. నేను ఇక్కడ రాకపోయినా కూడా చూసినప్పటి నుండి ఈ విధంగా జరగడం ఇది ఫస్ట్ సార్ అనుకుంటాను. అంతేకాదు, రామకృష్ణ అని అడిషనల్ ఎస్పీ చంద్రబాబుకు తొత్తుగా, చంద్రబాబు కులస్తుడై ఇక్కడ వచ్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి నాయకులకు సపోర్ట్ చేసుకుంటూ ఆర్ఓ చెప్పినా కూడా జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పినా కూడా ఊరు మీద వేసి తిప్పడం జరిగింది. ఈ సంఘటనలు అన్నిటికి కూడా ఓ దిక్కు జేసీ కుటుంబ ఈ సంఘటనలు గలాటలకు అందరికీ కారణం జేసీ కుటుంబం అయితే, పరోక్షంగా ప్రత్యక్షంగా రామకృష్ణ అడిషనల్ ఎస్పీ దీనికి ప్రత్యక్షంగా సాక్ష్యం కూడా. ఏంటికి చెప్తున్నా అంటే, నాకు ఎలక్షన్ ఏజెంట్ నా పెద్ద కుమారుడు హర్షవర్ధన్ రెడ్డి, అతని వెహికల్ చెక్ చేసి నువ్వు ఒకనివే వెహికల్లో ఉండాలా, డ్రైవర్ నువ్వు తప్ప ఇంకో వ్యక్తి ఉంటే బాగుండదు అనేది. అంటే ఎక్కడో ఒకసారి నన్ను కానీ నా కుటుంబ సభ్యులను కానీ అంతమోదించే దానికోసం అటాక్ చేసి ఏదో ఒకటి చేసి ఈ అడిషనల్ ఎస్పీ కూడా తన మార్కు చంద్రబాబు దగ్గర చూపించుకోవాలనే దానికోసం ఈ విధమైన చర్యలకు కూడా పాల్పడినాడు. నేను ఎట్టి పరిస్థితుల్లో అడిషనల్ ఎస్పీ అనే వ్యక్తిని మా గవర్నమెంట్ వచ్చినా కానీ లేకపోయినా కూడా నేను కోర్టుకు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ పిటిషన్ పెట్టి అతని బట్టలు ఉడివికేంత వరకు నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అతను అనుకుంటాడు నేను పోలీస్ అధికారిని, నేను ఏం చేసినా చెల్లుతుంది. ఇట్లా అధికారులను ఇంతమందిని చూసినా నేను నిక్కర్లు వేసుకున్నప్పటి నుండి చూసి చూసి చాలైంది. ఎన్నో కేసులలో ముద్దాయిలు, అక్రమ కేసులలో ముద్దాయినాయి. ఆ కేసులన్నీ కొట్టేయించుకొని అన్ని విధాలుగా కూడా నేను అధికారులతో ఎట్లుండాలా, ఎవరితో ఏముండాలనే ఆలోచన ధోరణితో ఉన్నటువంటి వాడిని. అలాంటిది ఒక అడిషనల్ ఎస్పీ మీద నేను నిందలు చెప్తానా అంటే ఒకసారి ప్రజలు కూడా పై అధికారులు కూడా గమనించండి. ఇలాంటి అధికారులను ఎక్కడ డ్యూటీలో వేసినా కూడా ఇదే విధంగానే ఉంటుంది. ఖచ్చితంగా అడిషనల్ ఎస్పీ మీద ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషనర్కి పెట్టడంతో కాకుండా రామకృష్ణ అనే అడిషనల్ ఎస్పీ ఎక్కడ ఉన్నా కూడా అక్కడకు పోయి ఏ పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తక్షణమే అతని మీద చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. నేను నా మీద పసిగట్టిన వాళ్ళు గతంలో కూడా ఏమైనారో ఒకసారి చూసుకోమనండి. ఖచ్చితంగా అడిషనల్ ఎస్పీకి అదే కర్మ పడుతుంది. అతని చేతనైతే చేసుకోమను, నాకేం ఇబ్బంది ఏం లేదు. నిన్ననే అతను శక్తివంచన లేకుండా తెలుగుదేశం వాళ్ళకు సపోర్ట్ చేసి నా ఓటమిని చవిచూడాలని చూసినాడు. ఇలాంటి అడిషనల్ ఎస్పీలు ఎంతమంది తోడైనా, 100 మంది తోడైనా నన్నేం చేయలేరు. ప్రజలు అండ ఉంది నాకు. ఖచ్చితంగా ప్రజలు నా విజయానికి తోడ్పడినారని కూడా మరోసారి అందరికి కూడా ఓటర్ల మహాశయులకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సంఘటనలో నా వైపు నుండి ఒక్క రాయి కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు అంటే వాళ్ళు మా మీద దాడి చేసినప్పుడు మాకు అవకాశం ఉన్నా కూడా ఎన్నికలు ప్రశాంతంగా జరగల్లా, ఎన్నికలు ప్రశాంతంగా జరిగితేనే ప్రజలు ఓటేయనికి వస్తారని ఒకే ఒక ఆలోచనతో ఎక్కడే కానీ ఎలాంటి సంఘటనలు జరుపుకోకుండా నేను తిరిగి కూడా రాయలే. అయినా కూడా పోలీస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా వాళ్ళని పిలిచి నా మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. కేసులు ఏం పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా ప్రజలు గమనిస్తుంటారు, ప్రజల అండదండలు నాకు ఉన్నాయి. దీనిపైన కూడా న్యాయ విచారణ కోరతాని కూడా ఈ సందర్భంగా గుర్తుంది.